రాజస్థాన్లో కోట్పుట్లీ జిల్లాలో బోరుబావిలో చిక్కుకున్న మూడేళ్ల బాలిక ఆరో రోజు మృత్యువుతో తీవ్రంగా పోరాటం చేస్తోంది. ఆరు రోజులుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు చేతనను తీసుకొచ్చేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. నూట డెబ్బై అడుగుల లోతున చేతన చిక్కుకుపోయింది. తొలుత హుకప్ టెక్నిక్తో చిన్నారిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. సఫలం కాకపోవడంతో బోరుబావికి సమాంతరంగా సొరంగాన్ని తవ్వడం ప్రారంభించారు. ర్యాట్ హోల్ మైనర్స్ను రంగంలోకి దించారు. ప్రస్తుతం పాలింగ్ మిషన్తో పాలింగ్ మిషన్తో బోర్వెల్కు సమాంతరంగా నూట డెబ్బై అడుగుల సొరంగాన్ని తవ్వారు. కాసేపట్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మాన్యువల్గా దిగి బోరుబావి వైపు తవ్వనున్నారు. రెస్క్యూ ఆపరేషన్ దాదాపు చివరి దశకు వచ్చినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు ఆరు రోజులుగా చేతన ఏమీ తినలేదు. కనీసం నీరు తాగకుండా చావుతో పోరాడుతోంది. పైపుల ద్వారా పంపిస్తున్న ఆక్సిజన్ను మాత్రమే పీల్చుకుంటూ జీవిస్తోంది. కెమెరాల ద్వారా బాలిక కదలికలను పరిశీలిస్తున్న అధికారులు ప్రస్తుతం ఆమె స్పృహ కోల్పోయినట్లు గుర్తించారు.